హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్.
కొద్దిగా సాయమే చేయవా.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. అంతకుముందు అనిల్ ఛానల్లో చూశారు కదా, అదే పాల తాలికలు దోసుకుని తీసుకెళ్ళాం కదా. చెల్లి అయితే డెలివరీ అయింది, అమ్మాయి పుట్టింది. ఈరోజైతే పురిటి స్నానం అంటారు కదా, ఈరోజు నీళ్ళు అనమాట. అందుకని నేను అత్తమ్మ మా బుజ్జి మేమైతే ముగ్గురం వెళ్తున్నాం. మనతో పాటు మన సితార కూడా వస్తుంది. వీళ్ళు రావట్లేదని వీళ్ళు చేసిన హంగామా ఈరోజు అసలు మామూలుగా చేయలేదండి. హాయ్
మేమొస్తాం మేమొస్తామని ఒక పిల్ల అయితే అసలు నా సామి రంగా ఇప్పుడు దాకా
సిరి అయితే పొద్దు గొప్ప సిరి అయితే సర్దుకుంది. వెళ్తే ఊరు తీసుకెళ్ళు, లేదంటే తాటికాయ కాలు నాకు తాటికాయ తింటా ఇంటి దగ్గరే ఉంటానని చెప్పాను అన్నది. ఎట్టగొట్ట సిరి మారం చేసిద్దని అనుకున్నాను, కాకపోతే సిరి కాంప్రమైజ్ అయిపోయింది.
చొక్కా లేదు నీకు.
అన్సి మాత్రం బాగా మొండికేసేసింది. జడ వేసుకోమంటే ఇట్ట అంటుంది ఇట్ట అంటుంది, అసలు కదట్లా పలకట్లా, అసలు మామూలుగా కాదు, అసలు చాలా రచ్చ చేసేసింది.
మొండి పట్టుదల, డాడీ పట్టుదల అది.
అదండి సంగతి. చక్కగా వీళ్ళకైతే నేను పప్పుచారు కాసేసాను. బయట వర్షం వస్తుంది కదా, వేడి వేడి పప్పుచారు అయితే కాసాను. నేను కూడా రెడీ అయ్యి, ఏందమ్మా రెడీ అయ్యి స్కూల్కి అయితే స్కూల్కి అన్నాను, నేను ఊరైతే వెళ్ళిపోతాను.
వెళ్ళు స్కూల్కి వెళ్ళు.
వాళ్ళకి తాటికాయ అయితే కాల్చానండి. ఇప్పుడు తినడం కుదరదు కదా, స్కూల్ నుంచి వచ్చినాక తింటారు. అది మీకు అనిల్ అయితే వీడియోలో చూపిస్తాడు. కమ్మన వాసన అయితే వస్తుంది.
ఇది ఎట్టా ఉండంగా, ఈ పైన ఎట్టా ఉండంగా మన బర్రి గారు గొప్ప కార్యం చేశారు. ఇప్పుడు మన మేస్త్రి గారు ఏం పని చేస్తున్నాడు చూపిస్తా. ఆయన బండి ఎడబెట్టుకున్నాడు, నేను దానికి దూరంగా ఎడబెట్టా. కానీ మా నాయనమ్మ నీళ్లు పెడతానికి ఇక్కడికి తీసుకొచ్చిందంటండి. మరి ఎట్ట పడేసిందో అన్నీ మనకే ఎదురవుతాయి అన్నట్టు బండి అయితే అక్కడ పడిపోయింది. మనం సిగ్నల్ లైట్ లాస్ అయిపోయాం. ఈ లాస్ లేదురా స్వామి, పక్కకు పడిపోయింది. ఈ పెద్దదేనంట. ఏమ్మా నువ్వేనా? ఏ నువ్వేలే కాదంటావు, నువ్వేనా? అట్టుంది పరిస్థితి. 150 రూపాయలు అయిద్దండి అది. 150 రూపాయలు అంటే మనం ప్రత్యేకంగా దానికోసం అయితే వెళ్ళలేం, వెళ్ళినప్పుడు వేయించుకుంటామే. ఏందో దేవుడు కూడా కష్టాలు పడే వాళ్ళకే పెడతాడు కదా ఝాన్సీ. 2 సార్లు నిద్రపోయలేకపోవచ్చు నువ్వు చీర కట్టేవారికి.
నాకు ఇంకా కుదరలే సరిగా.
రా రా ఆటో వచ్చిందిరా.
వస్తున్నా.
చినుకులు పడతాయి, పంచలోకి వెళ్ళు, పంచలోకి వెళ్ళు, పంచలోకి. ఊరు వెళ్తున్నాం అయితే.
ఇదిగో నా పట్టాలు, నా చెప్పు.
బాగుంది.
నేను గోడ రంగు కొనుక్కుంటా, గాజులు కొనుక్కుంటా.
అక్కాయలను తీసుకెళ్ళకుండా చక్కగా నువ్వు వెళ్తున్నా.
వాళ్ళు పడగలరుగా.
ఆటో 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 ఇటు వెళ్తుందా? వెళ్ళిపోతుంది ఆటో. మరి చీర ఎవరు కట్టుకెళ్ళమన్నారు? చక్కగా నైట్ వేసుకెళ్ళమన్నా నేను,
2 సార్లు ఆ ఊరు 2 రోజులు వేసుకెళ్ళిపోయి మళ్ళీ డ్రెస్ అంటారు.
అందుకే నైట్ వేసుకెళ్ళమన్నా.
ఉంది.
పెట్టారు పెట్టు.
ఇక్కడ ఖాళీ ఉంది పెట్టబోయా?
పెట్టు. అయ్యా మళ్ళీ ఆటో వచ్చింది పెట్టు.
పెట్టుకో, కొంకి వస్తా పెట్టుకోవమ్మా నువ్వు. ఎట్టగా ఇటు తిప్పా, ఇటు ఉండే సితారా మేము చూడు పట్టాలు పెట్టుతున్నా చేత అంతేగా.
అబ్బా
ఇటు
నా కింద పోయిందా పట్ట?
Thanks.
తీసుకో.
ఇప్పుడు ఆటో వచ్చిన ఇబ్బంది లేదు. చీర కుదిరింది కట్టుకుంటాం.
మంచిది.
పిసులు పిసులుగా ఉంది.
నీకు దండం. ఆ చీర గురించి మాట్లాడమా ఝాన్సీ, నిద్ర వస్తుంది చీర అంటేనే.
బాగుంది సతారా, జడ బాగుందా?
అను నువ్వు చేతులు పెట్టుకున్నా బాగుంది, జడ కూడా బాగుంది.
పూలు పోసుకుందాం అనుకున్నా.
మీకు ఆటో రాదు. మెడకాయ కొరుకుతుంది.
అది నాకే గొలసలు తీసింటే పేకించాడు.
పీసుంటే పీకుతుందా? అయితే పరిగెత్తుడి, వెళ్తాడో లేదో.
బాధపడేది ఏముంది?
అన్నా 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 కర్లపాలు కొత్త ఆటో మన ఏరియాది కాదు ఇది. పరిగెత్తి సితారా.
అయ్యో బాబు
కర్లపాలెం వెళ్దు కానా? ఎక్కువ అక్కడ ఇంకో ఇద్దరు ఎక్కుతారు, ఆపండి. ఇది నాకు ఇచ్చావా?
జాగ్రత్త ఆనందం.
బాయ్, ఫోన్ చేయాలి నాక. అక్కడ ఆపిచ్చు. బాయ్, నేను ఫోన్ చేసి చెబుతానులే. Bye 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 bye. వెళ్ళండి.
ఎప్పుడు వచ్చానా?
చేతి పడేస్తున్నారుగా తాటికాయని. సితారకు లేకుండా మీరు తింటున్నారా?
అప్పుడు ఊరెళ్ళిందిగా.
వస్తున్నారంటలే. ఇంకోటి ఉందా? ఇది ప్లేట్ల మీద కానీ అది నాకు మీద కానీ పెట్టుకోవాలి ఇట్లా, సరేనా? ఇసుక అవ్వకుండా జాగ్రత్త తినండి. ఇసుక తిన్నారనుకో ఏం జరుగుద్ది తెలుసా? కరకర అనేది నోట్లో.
తెలుసు.
శుభ్రంగా కట్టుకోండి మూతి చేతులు మొత్తం. సితారకు వద్దులే, తినేసేయండి.
ఏడకనానా ఎవరికి
అరే ఏ అంత మాట అన్నా సిరి, అమ్మాయి కొంచెం పెట్టవా?
ముందే ఉంచి పెట్టడం అని ఆపలే పట్టుబడితే
అవునా?
ఇంక నువ్వు చెబితే ఏమి తింటున్నాను.
పీకు నోట్లో పెట్టుకున్నా పీకాలి.
ఇది మట్టుకు కోసుకుంటా.
కత్తి చాలా షార్ప్ తెలుసా దాని సంగతే మీకు?
అమ్మ చెయ్యలేదు ఒకసారి.
సిరికి లాగా తిను అన్సి, తిని నోట్లో పెట్టుకుని
ఆవలేంది తక్కువ పడేస్తుంది.
అట్టగే తిను. సరే తింటా ఉన్నాడు. ఝాన్సీ వాళ్ళు వచ్చారండి రానే. ఓరే నాయనో నీకు ఒక దండం తల్లా. పిచ్చోళ్ళని చూసే కానీ ఎర్రోళ్ళని చూడలేదండి మరి. అసలు ఏ ఫంక్షన్కి వెళ్ళి ఏం తెస్తున్నా చూడండి. ఏందమ్మా అయ్యి మన అమ్మ
డాడీ బుడగలు వస్తుంది.
ఏ మొక్కలు ఇవి?
గులాబీ మొక్క, అవి రోజా మొక్కలు అవి.
మొన్న తెచ్చినవి ఏంది? బంతి పూల మొక్కలా? హలో
మేము తినేసాం కదా తాకి. అవును అయిపోయింది.
బుడగలు కొనుక్కున్నా. ఏ ఊరు వెళ్ళా?
నాకు కూడా మరి రేపు
రేపల్లి వెళ్ళా. ఏందో రేపల్లిలో పని?
అప్పుడే చెప్పులు మురుగు చేసేసుకుంది. అత్త పంపించి
రా.
అమ్మమ్మ పడిపోతాయి.
మై లడ్లా మా
పువ్వులేని తెచ్చేవింది?
ఉండే ఇవి కోసేసారు.
లడ్లా
ఇదేమో ఆవు తినేసిందంట.
ఎంత ఇది మొక్క ఇది?
ఇది 50, అవి 70.
అది
చౌకగా వచ్చినాయి 40 రూపాయలు లాభం కదా.
ఏం రంగులు ఇవి?
ఒకటి తెలుపు, ఒకటి ఎరుపు.
మై నాకు కావాలి.
అవి ఆ ఎరుపు ఆల్రెడీ ఉందిగా.
అయినా తెచ్చా. అంటే పెద్ద మొక్కలు అంటు కట్టిన మొక్కలు ఉండి అంటు కట్టిన చచ్చిపోతాయి. 30 ఇవ్వమని అయ్యి వద్దనే తీసుకోవాలి.
పకోడీ పకోడీ లడ్లా ఏమా లడ్లా
ఈ మొక్కల్లోనే బతుకుతామే మేము.
లడ్లు పోతాయి జాగ్రత్తగా. మా గడే ఉండ
లడ్లు ఎందుకు తెస్తున్నాము? ఈ లడ్లు బాగుంటాయి.
లడ్డూలు తెచ్చావా? ఎట్టయితే పలావ్ తినొచ్చా వెళ్ళి తినమ్మా.
పకోడీ కూడా తెచ్చండి డాడీ. నా పుట్టినరోజు.
నేను కూడా తిన్నా పలావ్.
డాడీ బాలు,
సుధాకర్ ఫోన్ చేశాడు పాపం పని
అవునా?
డాడీ బాల్ తీసుకెళ్ళిపోయారు.
వాళ్ళకి వెళ్ళా.
అటా ముంచి తీస్తావు, ఇటా చుట్టూరు తిరుగుతాయి ఇప్పుడు. అవునా?
పకోడీ తెచ్చింది మేము పకోడీ.
అలా
ఇక పొగడితో పాటు పిల్లలకి పాపమని గోల్డెన్గా అసలు వేయట్లేదు.
మన గాజులు ఉండాలి, మన గాజులు.
ఏదన్నా ఫంక్షన్ అప్పుడైనా లేకపోతే ఆదివారం చర్చికి వెళ్ళినప్పుడైనా నేను వేసుకోవట్లే, నా అలవాటే మళ్ళీ పిల్లలకి వచ్చేసిందని గుర్తుపెట్టుకున్నా ఈరోజు తెచ్చాను నేను గోల రంగు.
నీకు కొత్త గాజులు.
చిన్నోడు నీ గాజులు అయ్యే
రెండు అతుక్కుపోయింది అయ్యా.
ముగ్గురికి గాజులు. ఈ కలర్ లేదా ఆ కలరే తీసుకునే దాని సితారకే ముగ్గురికి. ఈ నాకు
అయ్యి మా మమ్మీ
నాకు తేలేదే మరి.
ఇక వేసుకో, ఈ నీ సెట్ అవుతాయి, నీ కలరు.
పడతాయా? పడతాయా? నా కలర్లే పడతాయా? ఆహా, అది నీది, ఇది నాదా?
అందుకని
గాజుల్లో కూడా రంగులు వదిలిపెట్టలేదా?
నీకు ఒక అర డజను రంగు, నా ఒక అర
నానా
ఏ మరి నాకు కలర్ నెయ్యి.
డజను
మేము కూడా స్కెచ్ లో బ్లూ గ్రీన్ పక్కనే పెట్టానా?
ఎందుకు?
మీ ఇద్దరు కలర్.
అవునా?
టిక్ టాప్లు, టిక్ టాప్లు.
అక్క మన నాకే కనిపిస్తుంది.
సితారగాడికి ఏదో తెచ్చావే, బ్రాండ్ మార్చు.
వాడుకో
ఎలగలా బొలుపు.
అయ్యా అగ నీళ్ళు అంటే ఏమన్నా మాయికి?
నాన్న చూడు,
ఆల్మండ్ ఆయిల్ అయితే పని చేయలేదని మళ్ళీ బ్రాండ్ మార్చేసాం. అది మా అత్తయ్య రాసుకుంటాను అంది, అందుకని సితారకైతే వాటికాయ ఎత్తుకొచ్చాను. ఏ బ్రాండ్ మార్చేది లేదు. కుంకుడుకాయ మందారాకు వేసి ఆ తలకాయని మాత్రం చేప రుద్దినట్టు రుద్ది పడేసేయాలి నూనె రాసేసి.
యాక్చువల్లీ ఝాన్సీ పెళ్లి కాకముందు వాడిందంటండి ఇది, అందుకే పెద్దగా పెరిగినాయి.
వాటికాయ వాటి అట్ట కాదు, కానీ మా అమ్మ జుట్టు కూడా బారు
వెనక తిరుగు. నువ్వు అది వాడే అన్నావు.
వాడతా వాడా.
మంచిది.
అమ్మ మడత పెట్టింది కాబట్టి అన్ని ఉంటాయి.
అదండి సంగతి. తాటికాయ తిన్నారా?
తిన్నారు.
ఎప్పుడో తినేసాం.
ఈ మొక్కలు రేపు పెడతావా?
ఈ వాళ్ళకి వదిలేసేసి నువ్వు తిన్నావు చికెన్, నేను తిన్నాను చికెన్ కాబట్టి పిల్లలకి కాడ వెళ్ళి ఒక 100 రూపాయలు చికెన్ తీసుకొస్తే వాళ్ళు పెందలాడి అన్నం కూర వండి పెడతాను.
మంచిది.
అది సంగతి.
చియా కావాలి. బళ్ళ వాళ్ళందరూ వెళ్ళారు, మేము వెళ్ళ.
ఎవరికి మీరు వెళ్ళలేదా? మీరు తిందురు సరేనా? ఇక నువ్వు వెళ్ళి చికెన్ తీసుకొస్తే చక్కగా వేడివేడిగా పిల్లలు తిన్నట్టు ఉంటుంది, నేను కూడా మరో ముక్క తిన్నట్టు ఉంటుంది.
బా తినొచ్చావు వెళ్ళి, వాసన కూడా చూపించలేదు అసలుకి.
లైట్ లేదు లేదు, ఫస్ట్ నేనే కూర్చొని ఉండేది. ఆ పిల్లాడు ఓ పిల్లాడు ఉంటాడు చూడు,
చూడు
ఒక పిల్లాడు, ఆ పిల్లాడా?
ఆ పిల్లాడు పేరు రాట్లా.
ఆ పిల్లాడు తెలుసు నాకు.
వదిన అయినా అంటున్నాడు కూర అయిపోతుందని. అయ్యో మనోడు ఎవరు మాణిక్రావు కాదే లడ్డు అనుకుంటా, ఎవరో
ఎవరు మాణిక్రావా? లడ్డు బజ్జియా?
ఆయన నాన్న కన్ను కళ్ళు
తెలీదు, ఎవరో తెలీదు. అయ్యా అయ్యా అన్నా కాడ వెనక మళ్ళీ జనం వచ్చేస్తారేమో, సిగ్గు చేయటం మళ్ళీ వేసుకుందాను అనుకుంటారేమోనని లైట్గా తినాలి.
చూడు.
అది కాక మళ్ళీ పొట్ట మళ్ళీ టా పొడుచుకొచ్చింది, జనం చండాలుగా ఉంటారని.
జనం చండాలుగా ఉంటారా?
జనం చండాలకు చూస్తారు కదా, అమ్మ ఏం పొట్ట ఏంది ఎంత ఉందని అనుకుంటారు. లైట్గా తగ్గించుకుని చక్కగా, ఎందుకంటే మన ఆవకాడ నుంచి ఒకడికి చేరాలి కాబట్టి తక్కువ తక్కువగా తిని ఇంటికైతే చేరామండి. చక్కగా పెందలాడ వచ్చేసాం. పాపం వాడు అంటే అంటుంది, ఏంది హడావిడి హడావిడి చీర ఇడుచుకొని నైట్ వేసుకో కానీ కానీ అని అంటుంది. నేను ఒక్కదాన్నే వెళ్ళాలి కదా అంటే పొద్దుకుపోయిద్ది అని చెప్పానని హడావిడి చేశాను అనమాట.
మరకైంది.
సరే వచ్చావు కదా ఎట్టాకేళ్ళకి.
వచ్చాను. సరే నువ్వు వెళ్ళి తీసుకొస్తే నేను ఆ ఏర్పాట్లు చేసుకుంటాను.
సరే.
అనిల్ అయితే రాత్రి చికెన్ తీసుకొచ్చాడండి, లేడు అందువల్ల వీడియో అయితే తీయలేదు. పొద్దున్నే పిల్లలకి పులిహోర చేసి పెట్టాను, అందులోకి చికెన్ వేసి తింటే బాగుంటుంది కదలే అని చెప్పానని.
బాగుంది పులిహోరలో చికెను. చికెన్లో పులిహోర బాగుంది. కానీ
ఏడాకుతుంది.
నీకు ఏం బాగుంది? దేంట్లో ఏం బాగుంది? పులిహోరలో చికెన్ బాగుందా?
రెండిట్లో రెండు బాగుంది.
కింద మేడ కదా మంది మేడ
తిను. సితార రావలేదా అని తింటాం.
కానీ చిన్నడా వీళ్ళకైతే స్కూల్కి టైం అయిపోయిందండి.
మీ అవల్ నీ పని కూడా వెళ్తుంది ఉంది.
అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. చక్కగా ఇలా గడిచిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.